వ్యత్యాసం లేకుండా యావత్ భారతదేశంలో ప్రజలందరూ కూడా జరిపించుకుంటున్నారు. అదే క్రమంలో ఇవాళ మనము విశాఖపట్నంలో డాక్టర్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకా జన్మదిన వేడుకలు భారతదేశమే కాకుండా ఖండాంతరాలు కూడా యావత్ ప్రపంచంలో ఈవేళ జరుపుకుంటున్నారు. అలాంటి తాలూకా మహానుభావుడు జన్మించిన తాలూకా సామాజిక వర్గంలో మనందరం కూడా జన్మించడం, ఈ కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం, ఎంతో గర్వంతో కూడుకున్న విషయాన్ని ముందుగా మీకు తెలియపరచుకుంటాను. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ స్థాయికి ఎదిగారంటే ఎలాగెదిగారు, వారు మన గురించి ఏం చేశారు, వారి జీవితాంతం ఏంటి కష్టపడ్డారు అనే అంశాలన్నీ కూడా ఇక్కడ విజ్ఞులైన మరి అందరూ కూడా మేధావర్గానికి చెందిన వారు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనకి అందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలిసిన వాటి జోలికి పోను. ఏదేమంటూ కూడా బాబాసాహెబ్ అందించిన మార్గంలో ఎప్పటికైనా సరే ఈ బానిస సంఖ్యల నుంచి, భారతదేశంలో ఉన్న ఈ కుల వ్యవస్థ నుంచి, బానిస సంఖ్యల నుంచి బయటపడాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏర్పాటు చేసిన తాలూకా అంగాల మీద మనం కష్టపడి పనిచేసి ఆచరణలో చూపించినప్పుడు, మన బిడ్డలు తయారు చేసినప్పుడు మనందరం కూడా తొందరగా బానిస సంఖ్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. అందుచేత మనం అందరం ఆలోచించాలి. ఆలోచించి అంబేద్కర్ బాటలో మన తాలూకా కుటుంబాల్ని నడిపించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన చేయని ఉద్యమం అంటే మన గురించి లేదు. ఆయన మన గురించి మంచినీళ్ళ గురించి ఉద్యమం.
కాబట్టి ఆ పీఠిక ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంచుమించుగా 60 దేశాల యొక్క రాజ్యాంగాన్ని చూసి చదివి మనకు అందించినటువంటి గొప్ప రాజ్యాంగ కోవిదుడు బాబాసాహెబ్ అంబేద్కర్. దీన్ని రక్షించుకోవాలి కాబట్టి భారత ప్రజలమైన మేము
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949
49 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము.
నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము. రక్షించుకుందాం రాజ్యాంగాన్ని,
రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం దళిత హక్కుల్ని, Thank you.